Telugu Desam party ఇప్పుడు చాలా జాగ్రత్తగా తన నడకను సాగిస్తుందని చెప్పుకోవాలి. అందుకు ఉదాహరణ కొలికపూడి శ్రీనివాసరావు వ్యవహారమే. కొలికపూడి శ్రీనివాసరావు చాలా కాలంగా పార్టీకి సంబంధించి ఒక రకంగా ధిక్కార స్వరం వినిపిస్తున్నాడు. రీసెంట్గా కూడా ఎంపీ కేశినేని చిన్ని మీద అక్కడున్న అవినీతికి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా అతను చేస్తున్నాడు పక్క నియోజకవర్గంతో సహా అని ఆయన ఆరోపించడమే కాకుండా టికెట్కి ఏదో 20 లక్షలు ఇచ్చాను, ఆ తర్వాత 3.5 కోట్లు ఇచ్చాను అంటే ఇట్లాంటి పెద్ద పెద్ద ఆరోపణలే చేశాడు ఆయన. ఆరోపణలకు సంబంధించి ఆయన ఏదో బ్యాంక్ అకౌంట్లు అవి కూడా చూపించాడు. ఈ ఆరోపణలు చేసినప్పటికి కూడా చంద్రబాబు నాయుడు ఇదేదో పార్టీలోని అంతర్గత వ్యవహారం, ఇద్దరు నాయకుల మధ్య జరుగుతున్న విషయంగా ఆయన తీసుకుంటూ ఆయన ఇప్పుడు పార్టీ నాయకులతో జరిగిన సమీక్ష సమావేశంలో కూడా అది నేను ఇలాంటి యువతకి నేను అనవసరంగా టికెట్లు ఇచ్చినట్టయింది, పార్టీ అండ లేకుండా వీళ్ళు గెలవలేరు కదా, వీళ్ళు దాన్ని అర్థం చేసుకోవట్లేదు, అది అవసరమైతే పార్టీ వదిలి వెళ్ళిపోవచ్చు వాళ్ళు అని ఈ రకంగా కొలికపూడి శ్రీనివాసరావును కూడా కలిపి మాట్లాడటం స్టార్ట్ చేశాడు. అసలు కొలికపూడి శ్రీనివాసరావు కేశినేని చిన్నిది అనేది అది కేవలం పార్టీలోని అంతర్గత వ్యవహారం, పార్టీ ఆధిపత్యానికి సంబంధించింది కాదు, అది ప్రజా ప్రయోజనాలని భంగం కలిగించేది. కేశినేని చిన్ని తిరువూరు నియోజకవర్గంలోనూ పక్క నియోజకవర్గంలోనూ అవినీతికి పాల్పడుతున్నాడని చెప్పి ఆయన ఆరోపణలు చేశాడు. అట్లే కాకుండా ఇంకా టికెట్ డబ్బులు తీసుకున్న ఆరోపణ చేశాడు. ఈ ఆరోపణల మీద విచారణ జరపాలి, లేదా అనవసరమైన ఆరోపణలు చేసినందుకు అతను తీవ్రంగా సస్పెండ్ చేయాలి. రెండు చేయకుండా వ్యవహారాన్ని నానుస్తూ నేను వచ్చినాక నేను వీళ్ళని సరి చేస్తాను, వీళ్ళని పిలిపించి లోపు క్రమశిక్షణా సంఘం వాళ్ళు మాట్లాడండి, ఒకవేళ మాట అయినా పోతే నేను వచ్చినా చర్యలు తీసుకుంటాను అంటూ చెప్పుకొచ్చాడే కానీ మొత్తం మీద ఫైనల్గా నేను లండన్ నుంచి వచ్చినాక ఆలోచిద్దాం అంటున్నాడే కానీ ఫైనల్గా ఎలాంటి దాని మీద సీరియస్గా ఇలా చేయండి అని ఆయన చెప్పలేకపోతున్నాడు. దానికి కారణం ఒక్కటే, అక్కడ ఈయన చేసింది ఈయన పార్టీకి సంబంధించిన అంతర్గత వ్యవహారం కాదు ఇది. ఆయన మీద తీవ్ర ఆరోపణలు చేశాడు. అందులో అసలు డైరెక్ట్గా చూసుకుంటే తిరువూరు నియోజకవర్గంలో పెత్తనం అంతా కూడా కేశినేని చిన్ని చేస్తున్నాడు. ఏమాత్రం ఇతనికి ఏదన్నా కొంత సొమ్ము సంపాదించుకోవడానికి కానీ ఆధిపత్యం చేసుకోవడానికి కానీ కొలికపూడి శ్రీనివాసరావుకు అవకాశం ఇవ్వట్లేదు. అందుకని ఆయన ఎదురు తిరిగాడు అనేది అక్కడ వాస్తవం. అయితే ఆయన మీద 164 మంది ఎమ్మెల్యేలు ఉన్న తెలుగుదేశం పార్టీ చాలా సులువుగా చర్య తీసుకోవచ్చు. అతను ఒక 10 మంది ఎమ్మెల్యేలు పోయినా కూడా ఆ ప్రభుత్వానికి ఏమీ కాదు. అసలు జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఎన్నికల్లో ఒక సీటు కూడా రాదని ప్రజాదరణ మాకు ఎక్కువగా ఉందని చెప్తున్న వీళ్ళు కొలికపూడి శ్రీనివాసరావు లాంటి వాళ్ళు పార్టీ మీద తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నా కూడా చర్యలు తీసుకోలేని పరిస్థితి ఎందుకు ఏర్పడుతుంది అంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చాలా డెలికేట్ పొజిషన్లో ఉంది. ఏదైనా ఒక అంశం ఎదురు తిరిగితే ఆ అంశం పెరిగి పెద్దదైపోయి జగన్మోహన్ రెడ్డికి అది ఒక అస్త్రంగా తయారయ్యే అవకాశం ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు భయపడుతున్నారు. ఇప్పుడు ఉదాహరణ కొలికపూడి శ్రీనివాసరావు ఆయన <clears throat> కులపరమైన అంశం చేతిలో ఉంది. ఆయన కనుక పార్టీ నుంచి సస్పెండ్ చేసినా, ఆయన మీద ఏమైనా చర్య తీసుకున్నా కూడా ఆయన పెద్ద ఎత్తున వ్యతిరేక ప్రచారం చేస్తాడు, అది జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా అవుతుంది. లేదా రాజీనామా చేసి నేను మళ్ళీ పోటీ చేసి నా బలంతో గెలుస్తానని చెప్పేసి అది అతను అక్కడ ఉప ఎన్నిక దిగినా కూడా అది తెలుగుదేశం పార్టీకి పెద్ద ఎత్తున తలనొప్పిగా మారుతుంది. కనుక ఈ అంశాన్ని సులువుగా మెత్తగా తీసుకెళ్ళాలి. అతనికి కూడా ఏదైనా సరే కొంత అవకాశం కల్పించటమో అతన్ని మందలించడమో తప్ప పూర్తిగా అతని మీద క్రమశిక్షణ చర్యలు తీసుకునే ధైర్యం ప్రస్తుతానికి ఈ ప్రభుత్వానికి లేదని చెప్పేసి అర్థమవుతుంది.